హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ, ఏం చేస్తున్నారు? అయితే నేను ఈ మధ్యకాలంలో ఏంటిదంటే epfo ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు మన వీడియోస్ చూస్తున్నారనమాట. సో వాళ్ళు అడుగుతున్నారు, అక్క మీరు ఏం ప్రిపేర్ అవుతున్నారు అని చెప్పేసి. నేను చెప్తూనే వస్తున్నాను అని కూడా చెప్పాను. మేబీ అంటే నాకు అర్థమైపోయింది వాళ్ళు ఈ మధ్యకాలంలో మన ఛానల్ వీడియోస్ చూస్తున్నారు అని చెప్పేసి. ప్రీవియస్ వీడియోస్లో నేను చాలాసార్లు చెప్పాను మా, అయినా కూడా ఈ వీడియోలో కూడా నేను మెన్షన్ చేస్తాను. ఎందుకంటే ఆల్రెడీ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నాను అని అంటున్నారు కాబట్టి ఇప్పుడు మళ్ళీ ప్రతి వీడియో వెళ్ళి చెక్ చేసే అంత టైం మీకు ఉండదు కాబట్టి. రాహుల్ బన్వల్ సార్ అనమాట, తను ఆల్రెడీ ఆఫీసర్ అండి. epfo exam చాలాసార్లు క్లియర్ చేశారు. సార్ తన టెలిగ్రామ్ ఛానల్లో అన్ని పీడిఎఫ్స్ అయితే ప్రొవైడ్ చేస్తారు. జీరో ఐఏఎస్ అనేటువంటి ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, జీరో ఐఏఎస్. ఈ యూట్యూబ్ ఛానల్లో సార్ వచ్చేసి మనకు each and every class, each and every subject చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అంటే విత్ పీడిఎఫ్ బై అంటే మనకు చూపించుకుంటా, పీడిఎఫ్స్ చూపించుకుంటూ మనకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట. ఈ సేమ్ యూట్యూబ్ ఛానల్ నేమ్ ఏదైతే ఉందో అదే యూట్యూబ్ ఛానల్ నేమ్తో సేమ్ టెలిగ్రామ్ ఛానల్ కూడా ఉందన్నమాట, సేమ్ నేమ్తో. సో ఆ టెలిగ్రామ్ ఛానల్లో ఇక్కడ మనకి ఏదైతే పీడిఎఫ్స్ చూపిస్తున్నారో ఆ పీడిఎఫ్స్ అన్నీ మనకు అక్కడ సెండ్ చేస్తున్నారనమాట. ఇదే కాదు, సార్ మనకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సార్ యొక్క కొన్ని కొన్ని ఏంటిదంటే సార్ ఇప్పుడు చాలామంది ఏమంటారు హ్యాండ్ రిటర్న్ నోట్స్లు చాలా రాసుకోరనమాట. చాలామంది కొంతమంది ఏం చేస్తారంటే నోట్స్లు రాసుకుంటారు. కొంతమంది ఏంటిదంటే వాళ్ళకు ల్యాప్టాప్ బాగా యూజేజ్ ఉందనుకోండి, ఇంకా ల్యాప్టాప్లోనే వాళ్ళ నోట్స్ అనేది మొత్తం అక్కడే ప్రిపేర్ చేసుకుంటారు, అక్కడే వాళ్ళు టైప్ చేసుకుని అదే సేవ్ చేసుకుంటారు అనమాట. సో ఆ నోట్స్ చూస్తే మనకు అర్థమైపోతుంది, అది ఏదో టెక్స్ట్ బుక్లో యాస్టీస్ పెట్టినట్టు ఉండదు. సార్ ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ని ఎంత క్లియర్గా రాసుకున్నారో తెలిసిపోయిందనమాట. ఒకసారి చూడండి, మీకు కూడా అర్థమవుతుంది. నేను కొన్ని కొన్ని మన ఛానల్ మన అంటే మన టెలిగ్రామ్ ఛానల్ ఉంది కదా, అందులో నేను కొన్ని పోస్ట్ చేశాను. అయితే కాపీరైట్ ఇష్యూస్ ఏమైనా వస్తాయేమోనని చెప్పేసి నేను పోస్ట్ చేయలేను. రీసెంట్ టైమ్స్లో నాకు ఒకసారి అది అది జరిగింది కాబట్టి సో నేను అయినా షేర్ చేశాను. ఇన్ కేస్ వస్తే చూస్తాను అన్న ఉద్దేశంతో అయితే చాలామంది అడుగుతున్నారు, కన్ఫ్యూజ్ అవుతున్నారు, ఇంకా ఏం ఛానల్, ఏ టెలిగ్రామ్ ఛానల్ అనేటువంటి తెలుసుకోలేకపోతున్నారని చెప్పేసి చెప్తున్నాను అనమాట. ఒకసారి చూడండి. అండ్ రీసెంట్గా సార్ ఏం చేశారంటే ఇప్పుడు ఇంకా epfo exam అదే అంటే ఎలాగో దీనికి చెప్తున్నారు కదా, next twenty twenty six U P S C prelims అంటే యూపీఎస్సీకి ఎట్లా ప్రిపేర్ అవ్వాలి అది కూడా సార్ చెప్తున్నారండి. నాకు ఎలాగో యూపీఎస్సీ అటెంప్ట్స్ లేవు, ఇంకా దిస్ ఈ epfo ఎగ్జామే నాకు లాస్ట్ యూపీఎస్సీకి. ఇంక ఎగ్జామ్ అయిపోయిన తర్వాతే ఇంకా యూపీఎస్సీకి నాకు bye bye tata Ram Ram. So అందుకని చెప్పేసి చెప్తున్నాను, ఎవరైనా సరే యూపీఎస్సీకి ప్రిపేర్ అవుతున్నారు, మాకు గైడెన్స్ ఇచ్చేవాళ్ళు లేరు అని అనుకునే వాళ్ళు ఒకసారి సార్ ఛానల్ని ఫాలో అవ్వండి. ముందే చెప్తున్నాను, సార్ హిందీలో చెప్తారు, ఇంగ్లీష్లో చెప్తారు. ఇప్పుడు మన సైడ్లో కూడా ఇప్పుడు మన ఛా మన సైడ్ వాళ్ళు ఎవరైనా ఎక్స్ప్లెయిన్ చేసే వాళ్ళు ఎవరైనా చూడండి, మ్యాక్సిమమ్ తెలుగు ఇంగ్లీష్ రెండు కవర్ చేసే వాళ్ళు ఉంటారు. సో వాళ్ళు నార్త్ వాళ్ళు, సో ఖచ్చితంగా వాళ్ళు కూడా హిందీ మీడియం అదే చెప్తారు కదండి, హిందీలో ఇంగ్లీష్లో రెండిట్లలో చెప్తున్నారనమాట. మేబీ సార్ సార్ ఏ లాంగ్వేజ్లో అంటే ఇప్పుడు epfo exam అంటే అది ఇంగ్లీష్లోనే ఉంటుంది కదా ఎగ్జాము.
హిందీలో కూడా ఉంటుందిలేండి యూపీ యూపీఎస్సీ ఎగ్జామ్స్ హిందీలో ఇంగ్లీష్లో రెండు ఉంటాయి కదా. సార్ ఏ మీడియంలో ప్రిపేర్ అయ్యారో తెలియదు, కాకపోతే రెండు మీడియంస్లో అయితే మనకు నోట్స్ కూడా ఇచ్చేటప్పుడు టెలిగ్రామ్లో ఏ వీడియో కింద అంటే ఏ వీడియోకి సంబంధించిన పీడిఎఫ్ అయినా సరే రెండు లాంగ్వేజ్లో ఇస్తున్నారు. నాకు నిజంగా అక్కడే అసలు ఎంత బాగా అనిపించిందో, ఎంత ఓపిక ఉండాలి ప్రతి వీడియోలో ప్రతి పోస్ట్ అనమాట, ప్రతి పీడిఎఫ్ కన్వర్ట్ చేస్తున్నారు. మరి ఏంటో కానీ ఎట్లా అంటే ఒక స్టూడెంట్కి ఇప్పుడు నేనైతే ఈ వీడియోలో నేను సార్ రీసెంట్గా లేబర్ లాస్కి సంబంధించిన కొన్ని చెప్పారనమాట. సార్ ఏంటిదంటే మనకు కంటెంట్ చెప్తారు ఒకరోజు, నెక్స్ట్ డే ఏంటిదంటే ఎంసీక్యూస్ ఇస్తారు, ఒక టెన్ ఎంసీక్యూస్, అది కూడా పీడిఎఫ్ కింద ప్రొవైడ్ చేస్తారు. ఆ టెన్ ఎంసీక్యూస్కి ఆన్సర్స్ ఎట్లా ఉంటాయి తెలుసా, మనకు డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్. అసలు అట్లాంటి డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ నేను ఇంతవరకు బుక్లో కానీ ఇంకా ఎవరైనా సార్ చెప్పడం కానీ నేను చూడలేదు. నాకు తెలిసినంత వరకు ఎంత బాగా డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుందంటే, ఇంకా నువ్వు దానికి సంబంధించిన ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పెన్షన్ యాక్ట్ ఉందనుకోండి, దానికి సంబంధించింది ఎట్లా అంటే క్వశ్చన్ అడిగారు అనుకోండి, ఒక క్వశ్చన్లో టూ త్రీ స్టేట్మెంట్స్ ఉన్నాయి. సో అందులో మనము ఎలిమినేషన్ చేయాలి, ఏ అంటే రాంగ్ ఉన్నది పక్కకు పెట్టాలి, రైట్ ఉన్నది మనం సెలెక్ట్ చేయాలి. సో ఎట్లా సెలెక్ట్ చేయాలి అనేటువంటిది కూడా కింద ఒక ఆస్పిరెంట్ ఎట్లా ఆలోచిస్తాడు, ఎక్కడ మనం మిస్టేక్ చేస్తాం, ఇప్పుడు కొన్ని ఇయర్స్ మనం మర్చిపోతాం కదా, సో అట్లా మర్చిపోకుండా మనం ఈ పాయింట్స్ని బాగా గుర్తుపెట్టుకోవాలి, ఈ యాక్ట్కి సంబంధించి ఈ పాయింట్స్ ఒక ఆస్పిరెంట్ గుర్తుపెట్టుకోవాలి, ఇవి ఎగ్జామ్లో ఇట్లా అడుగుతారు అని ఎంత బాగా చెప్పారంటే అసలు ఈ సార్ది నేను అంటే రీసెంట్గానే సార్ కూడా ఛానల్ స్టార్ట్ చేశారు. ఇట్లాంటి ఒక గైడెన్స్ అయితే ప్రతి ఒక్కరికి ఉండాలండి, యూపీఎస్సీ ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరికి ఉండాలి. నేను ఎందుకు ఇంతగానో చెప్తున్నానో ఒకసారి అర్థం చేసుకోండి. I have no attempts for U P S C. అందుకనే ఎవరైనా సరే beginners U P S C twenty twenty six prelims ఎవరైతే ఇవ్వాలి అని అనుకున్నారో దయచేసి ఒకసారి సార్ ఛానల్ యూట్యూబ్ ఛానల్ చూడండి, అలాగే సార్ యొక్క టెలిగ్రామ్ ఛానల్లో కూడా జాయిన్ అయిపోండి. నేను నిజంగా అసలు epfo exam నేను అప్లై చేయడానికి కూడా రీజన్ అదే, సార్ చాలా బాగా చెప్తున్నారు. నేను ఎగ్జామ్ అప్లై చేయకముందు నాకేం తెలియదులేండి సార్ గురించి, ఎగ్జామ్ అప్లై చేసిన తర్వాత కూడా రాయడానికి రీజన్ సారే అనమాట. ఎగ్జామ్ అప్లై చేశాను కానీ ఆ ఏం రాస్తాంలే అని అనిపించింది. ఎగ్జామ్ అప్లై చేసే ముందు వరకు అరే చేయాలి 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 అని మస్తు బాధేసింది. ఎగ్జామ్ అప్లై చేసిన తర్వాత అబ్బా ఎందుకు అప్లై చేసిందా అని అనిపించింది. ఎందుకు ఇట్లా ర్యాండమ్గా యూట్యూబ్లో వీడియోస్ చూస్తుంటే సార్ వీడియో కనిపించింది. ఆల్రెడీ ర్యాంకర్ అని తమ్నేలో పెట్టుకున్నారనమాట, ఆల్రెడీ క్లియర్ చేసిన వాళ్ళు ఇంత ర్యాంక్ ఎఫ్ ఫోర్ ర్యాంక్ అని చెప్పేసి ఉంది. సరే చూద్దాము, ఆల్రెడీ ఎగ్జామ్ అప్లై చేశాం కదా అని చెప్పేసి చూసాను అనమాట. ఫస్ట్ హిందీలో ఉంది, అబ్బా అని అనుకున్నా. హిందీలో ఉంటే ఫస్ట్ ఎవరైనా సరే కొంచెం చిరాకు అనిపిస్తుంది కదా, ఇంగ్లీష్లో చెప్తే బాగుండని అనుకున్నా. కానీ సార్ది కింద డిస్క్రిప్షన్లో సార్ యొక్క టెలిగ్రామ్ ఛానల్ చూశాను. ఆ టెలిగ్రామ్ ఛానల్కి వెళ్ళి చూశాను అనమాట. పీడిఎఫ్స్ అన్నీ two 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 ఉన్నాయన్నమాట, అంటే ఒకటి హిందీ ఒకటి ఇంగ్లీష్ అట్లా ఉన్నాయి. సో అసలు సార్ స్టార్టింగ్ నుంచి అంటే మనము ఎగ్జామ్ అప్లై చేసిన ఆగస్ట్ మంత్ ఆ టైం నుంచి ప్రతిరోజు ఎగ్జామ్ అప్లై చేసిన నెక్స్ట్ డే నుంచి అన్నీ ఈరోజు ఇది చదవాలి, ఈరోజు దీనికి నేను ఇది చెప్పాను కదా వీడియోలో, దీనికి సంబంధించిన ఎంసీక్యూస్ ఇవి, హిస్టరీ, ఎకానమీ, జాగ్రఫీ, అన్ని అకౌంట్స్, అన్ని each and every topic sir explain చేయడం, నెక్స్ట్ డే ఎంసీక్యూస్ చెప్పడం, ఎంసీక్యూస్లో మళ్ళీ డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్. ఒకసారి మీరు చూడండి, టెలిగ్రామ్ ఛానల్ చూడండి. అండ్ సార్ మళ్ళీ మళ్ళీ చెప్పారనమాట, అంటే యూపీఎస్సీ epfo అనే కాదు, నేను ఎవరైతే మనకు twenty twenty six U P S C prelims ఇవ్వబోతున్నారో వాళ్ళకి కూడా నేను ఇట్లనే వీడియోస్ క్లాసెస్ చెప్తాను. ఎందుకంటే epfo exam అయిపోయింది, అయిపోతుంది. సో ఇంకా మిగతా అంటే U P S C prelims twenty twenty అంటే twenty twenty six civil services ఎగ్జామినేషన్కి prepare అయ్యే వాళ్ళకి కూడా నేను గైడెన్స్ ఇస్తాను అని చెప్పేసి క్లియర్గా చెప్తున్నారు. ఒకసారి ఛానల్, యూట్యూబ్ ఛానల్ ఫాలో అవ్వండి రెగ్యులర్గా. అండ్ మోస్ట్లీ మీరు ఫాలో అవ్వాల్సింది టెలిగ్రామ్ ఛానల్. చాలామంది అన్నన్ని గంటల గంటల వీడియోస్ చూడడానికి ఇష్టపడరు. సో నాకు కూడా అప్పుడప్పుడు చిరాకు వస్తుంది. సో అందుకనే నేను టెలిగ్రామ్ ఛానల్ని కూడా ఫాలో అవుతాను అనమాట. అందులో కూడా రెండు ఉంటుంది, ఒకటి హిందీ అని ఇంగ్లీష్ అని. సో బ్రాకెట్లో క్లియర్గా రాస్తారు. ఏ పీడిఎఫ్ ఓపెన్ చేసినా సరే మీరు ఇంగ్లీష్ ఇంగ్లీష్ ఒకవేళ మీకు హిందీ అర్థమవుతుంది బాగా అంటే హిందీ చూడండి, లేదు అంటే ఇంగ్లీష్ అర్థమవుతుంది అంటే ఇంగ్లీష్ చూడండి. బై లాంగ్వేజ్లో ఇంత క్లియర్గా అసలు ఇంత ఇంత బాగా ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు నేనైతే ఈ మధ్యకాలంలో ఎక్కడా చూడలేదు. సో ఒకసారి చూడండి. నేనైతే ఇంకా దానికే ప్రిపేర్ అవుతున్నాను. నాకు ఇంకొక అటెంప్ట్ ఉంటే బాగుండేదిరా అని మళ్ళీ అనిపిస్తుంది అనమాట. సార్ చెప్పే ఎక్స్ప్లెనేషన్కి నేను ఫిదా అయిపోయాను. సో మీరైతే అస్సలు లూజ్ చేసుకోకండి. ప్రతిరోజు సార్ దగ్గర నుంచి ఒక వీడియో వస్తుంది, చూడండి. అట్లనే టెలిగ్రామ్ ఛానల్లో కూడా పీడిఎఫ్స్ సార్ కరెంట్ అఫైర్స్ కూడా ఇస్తున్నారు. కమింగ్ ఎవరైతే ట్వంటీ ట్వంటీ సిక్స్ అటెంప్ట్ ఇవ్వబోతున్నారో వాళ్ళందరికీ ఇది ఒక గోల్డెన్ ఛాన్స్. ఇదంతా ఫ్రీయే, ఎక్కడ ఒక్క రూపాయి కూడా పెట్టాల్సిన అవసరం లేదు. యూట్యూబ్ ఛానల్ అయినా టెలిగ్రామ్ ఛానల్ అయినా అంతేనండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకేనా? Bye, take care.